హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. లాస్ట్ సండే నేను ఒక పర్సన్ని మీట్ అవ్వడానికి Bhimavaramలోని కోస్టల్ సిటీ సెంటర్కి వెళ్ళాను. ఆ పర్సన్ ఎవరంటే ఇదిగోండి Cycle తొక్కుకుంటూ వస్తున్నాడు కదా, తనే Maddala Yesu, మన bhimavaram కుర్రాడు. మీలో చాలా మందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. తను సోషల్ మీడియా కాజ్ ఎన్విరాన్మెంట్ బాగుండాలని, అలాగే ప్లాస్టిక్ యూసేజ్ తగ్గాలని bhimavaram నుంచి లే లడక్ వరకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ని థర్టీ ఫైవ్ డేస్లో Cycle తొక్కుకుంటూ సోలోగా వెళ్ళి సక్సెస్ఫుల్గా bhimavaram రిటర్న్ వచ్చాడు. ఎండ వాన పగలు రాత్రి అని తేడా లేకుండా Cycle రైడ్ చేస్తూ ఆ వీడియోస్ తన సోషల్ మీడియా ఛానల్ అయినటువంటి ఎక్స్ప్లోర్ విత్ యేసు అనే ఛానల్లో పోస్ట్ చేశాడు. దీంతో తనకి మంచి గుర్తింపు వచ్చింది. అలాగే మన నారా లోకేష్ గారి వరకు కూడా తన టాలెంట్ రీచ్ అయింది. వెంటనే ఆయన కూడా యేసుని అప్రిషియేట్ చేస్తూ తనని ఖచ్చితంగా మీట్ అవుతానని ట్విట్టర్లో ట్వీట్ కూడా చేశారు. దాంతో మనోడి కష్టానికి తగిన ఫలితమే దక్కిందని చెప్పాలి. ఎక్కడో ఉన్న నారా లోకేష్ గారు తన టాలెంట్ ని గుర్తించి అప్రిషియేట్ చేసినప్పుడు మన bhimavaram కుర్రోడు తన టాలెంట్ ని మనం అప్రిషియేట్ చేయకుండా ఉంటామా? అందుకే తన కష్టం ప్లస్ టాలెంట్ గుర్తించి నెక్స్ట్ తను ఇంటర్నేషనల్ ట్రిప్స్ కూడా ప్లాన్ చేస్తున్నాడు. సో తన జీవితంలో ఇంకా ముందుకెళ్లాలని బ్లెస్ చేస్తూ తనని ఎంకరేజ్ చేయడం కోసం మన Bhimavaram coastal city centre manager అయినటువంటి కృష్ణంరాజు గారి తరఫున చిన్న సన్మానం చేశారు. అండ్ అలాగే ఒక చిన్న కంట్రిబ్యూషన్ కూడా ఇచ్చారు. ఇలాంటి చిన్న చిన్న గుర్తింపులు, సన్మానాలు, చిన్న చిన్న ప్రశంసలు మనం పడ్డ కష్టానికి మంచి పుషప్ నిస్తాయి, ఎనర్జీనిస్తాయి. సింపుల్ గా సింగిల్ వర్డ్ లో చెప్పాలి అని అంటే ఎంకరేజ్మెంట్ కింద అన్నమాట. యాక్చువల్లీ నాకు ఆ రోజు మార్నింగ్ కాల్ వచ్చింది, యూట్యూబ్ అండ్ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ తో ఒక చిన్న మీటప్ ఉంది యేసుతో, మీరు కూడా రావాలి అని చెప్పి కాల్ చేశారు. ఈవినింగ్ సిక్స్ థర్టీకి మల్టీప్లెక్స్ కి రావాలని చెప్పారు. చెప్పినట్టే సిక్స్ థర్టీకి అక్కడ రీచ్ అయ్యాను. వెళ్ళాక అక్కడ కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే నేను మీట్ అయ్యాను. యూట్యూబ్ లో మనం రెగ్యులర్ గా చూస్తూనే ఉంటాము, అందరూ bhimavaram ఇన్ఫ్లుయెన్సర్సే, కానీ డైరెక్ట్ గా ఎప్పుడు మీట్ అవ్వలేదు. ఇప్పుడు అవకాశం వచ్చింది. రిలయన్స్ డిజిటల్ వాళ్ళు కూడా యేసుని ఎంకరేజ్ చేసేందుకు, అప్రిషియేట్ చేసేందుకు వాళ్ళ తరఫున ఒక చిన్న గిఫ్ట్ అయితే యేసుకి స్పాన్సర్ చేశారు. ఫుడ్ కోర్ట్లో ఉన్న కేఫ్ బ్రూబేక్ ఓనర్ అయినటువంటి వంశీ కృష్ణ గారు కూడా డిన్నర్కి ఇన్వైట్ చేశారు. కేఫ్ బ్రూబేక్ అంబియన్స్ అయితే చాలా బాగుంది, అలాగే ఫుడ్ కూడా టేస్ట్ చాలా చాలా బాగుంది. వీళ్ళలో కొంతమంది ఇన్స్టా ఇన్ఫ్లుయర్స్ ఉన్నారు, అలాగే యూట్యూబర్స్ ఉన్నారు. అందరినీ మీట్ అయినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన కృష్ణంరాజు గారికి చాలా thanks. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈయన చాలా మందికి సుపరిచితుడే సాయి గారు. చాయ్ విత్ సాయి అనే ఛానల్తో మంచి ఎంటర్టైన్ చేస్తారు. ఆయన ఛానల్లో హంట్స్ అవి కూడా ఇస్తారు. అలాగే Kissu vlogs, Divya vlogs and Bhimavaram foodies.
Say hi. తిను
Bhimavaram foodies.
Bhimavaram foodies పేరు అక్షయ. అక్షయ. దివ్యవర్మ, దివ్య లాక్స్, దివ్య వ్లాగ్స్.
తను నెక్స్ట్ చేయబోయే ఇంటర్నేషనల్ ట్రిప్ కూడా సక్సెస్ఫుల్గా జరగాలని మీరు కూడా తనని బ్లెస్ చేయండి. అండ్ అలాగే Yesuతో నేను త్వరలో ఒక ఇంటర్వ్యూ చేయాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే తను అంత దూరం Cycle మీద వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. తను ఎలాంటి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్నాడు, ఇంట్లో ఎలా ఒప్పించాడు, ఏం చేశాడు, జర్నీలో తను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు, తినడం, పడుకోవడం, అసలు ఎంత ఖర్చు అయింది, ఈ విషయాలన్నీ కూడా తనని ఇంటర్వ్యూ చేసి ఆ ఇంటర్వ్యూలో మనం తెలుసుకుందాం. ఎందుకంటే తనని ఇన్స్పిరేషన్గా తీసుకుని చాలామంది నేను చేయాలి అని అనేసుకుంటూ ఉంటారు. కానీ తన జర్నీలో కూడా తను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఉండుంటాడు. అవేంటో కూడా తెలుసుకుని అప్పుడు ఒక అడుగు ముందుకేస్తే బాగుంటది అని నేను అనుకుంటున్నాను. తనిచ్చే సలహాలు సూచనలు తనని ఇన్స్పిరేషన్గా తీసుకుని ముందుకెళ్ళాలనుకునే వాళ్ళకి ఉపయోగపడతాయి అనేది నా ఉద్దేశం. మీకు కూడా ఎవరికైనా తన ఇంటర్వ్యూ చూడాలని అనిపిస్తే ఎస్ అని కామెంట్ చేయండి. ఖచ్చితంగా తనని త్వరలోనే ఇంటర్వ్యూ చేస్తాను.
ఛానల్ చూడండి.
ఏ ఛానల్ అండి?
మీదే, మీ ఛానల్ చూడమని మీ ఛానల్.
అది చూడండి.
ఇదండి ఇవాల్టి వీడియో.
బాయ్ అండి అందరికి. బాయ్.
వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.